అటు ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఢిల్లీలో వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. గత రెండు రోజులుగా త్రివిధ దళాలకు సంబంధించినటువంటి అధిపతులతోటి, రక్షణ మంత్రితోటి నరేంద్ర మోదీ వరుసగా భేటీ అవుతున్నారు. గత రాత్రి ఈ ఆపరేషన్స్ జరుగుతున్నటువంటి సందర్భంగా, ఆపరేషన్ సిందూర్ టూ జరుగుతున్నటువంటి సందర్భంగా నరేంద్ర మోదీ వరుస సమీక్షలు చేస్తున్నారు. మరోవైపు సరిహద్దు రాష్ట్రాల ముఖ్యమంత్రితో కూడా నరేంద్ర మోదీ నేరుగా చర్చలు జరుపుతున్నారు. సో ఇప్పుడు పాక్ ఏ ఏ నగరాలపైన భారత్ దాడి చేసిందనే ఆరోపణలపైన మనకి ఆర్మీ అధికారులు స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ పాకిస్తాన్ భారతదేశాల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే ప్రస్తుతం నెలకొని ఉన్నాయి. గత రెండు రోజులుగా అర్ధరాత్రి కాగానే ఇండియాలో చాలా వరకు దాడికి ప్రయత్నం చేయడం, గత రాత్రి కూడా ఇరవై ఆరు ప్రాంతాల మీద పాకిస్తాన్ కుట్రలకు ప్రేరేపించింది. ప్రధానంగా డ్రోన్ల సాయంతో, స్లీపర్ సెల్స్ సాయంతో పెద్ద ఎత్తున భారతదేశంపై దాడులు చేసేందుకు పాకిస్తాన్ కుట్ర పన్నుతోంది. సో ఇటువంటి సందర్భాల్లో పాకిస్తాన్ భారతదేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు అయితే మాత్రం స్పష్టంగా నెలకొని ఉన్నాయని చెప్పొచ్చు. శుక్రవారం అర్ధరాత్రి నుంచి ఇండియాలో చాలా ప్రాంతాలు, దాదాపుగా ఇరవై ఆరు ప్రాంతాల్లో కుట్రలకు పాకిస్తాన్ ప్రేరేపణ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధానంగా డ్రోన్ల సాయంతో, స్లీపర్ సెల్స్ సాయంతో పూర్తి స్థాయిలో భారతదేశంపై దాడులు చేసేందుకు పాకిస్తాన్ కుట్ర పన్నినట్లుగా తెలుస్తుంది. కానీ పాక్ కుట్రలను భారతదేశం పూర్తిగా నిర్వీర్యం చేస్తోంది. వాళ్ళ క్షిపణులు నిర్వీర్యం చేస్తుంది, డ్రోన్లను తిప్పికొడుతోంది. జైసల్మేర్, జమ్మూ కాశ్మీర్, పూంచ్, భూజ్ సెక్టార్లో కాల్పులకు కూడా పాకిస్తాన్ వరుసగా పాల్పడుతూనే ఉంది. అక్కడ ఎల్ఓసి గ్రామాలు అయితే ఆయా సెక్టార్లో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. మొత్తం ప్రతినిత్యం బాంబుల మోత. సో ఇప్పుడు కాన్ఫ్లిక్ట్ తీవ్ర స్థాయికి చేరినటువంటి నేపథ్యంలో రెండు దేశాల మధ్య ఈ నెల ఏడవ తేదీన పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపైన ఆపరేషన్ సిందూర్ పేరుతో భారత్ మెరుపు దాడులు నిర్వహించినటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. ఆ క్రమంలోనే ఇప్పుడు వరుసగా భారత్ పాక్ మధ్య కాల్పులు, వైమానిక దాడులు చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో హర్యానాలో ఉన్నటువంటి అంబాలాలో ప్రతిరోజు బ్లాక్అవుట్ ప్రకటిస్తూ ఉన్నారు. ఇట్లా చాలా వరకు బార్డ్ ఐబీ స్టేట్స్లో ఇదే పరిస్థితి. సో ఇప్పుడు రాత్రి ఎనిమిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు ప్రతిరోజు బ్లాక్అవుట్స్ నిర్వహించాలని కూడా ఇప్పటికే అంబాలాకు సంబంధించినటువంటి కలెక్టర్ కూడా అక్కడ ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడ ప్రభుత్వాలు అక్కడ అప్రమత్తంగా ఉన్నాయి, ఏ సమయంలో ఎటువంటి అవకాశాలు ఉంటాయి, ఏం చేస్తారనేది కొంత ఇబ్బందికరంగా మారుతున్నటువంటి నేపథ్యంలో కొంత సీరియస్గానే దాని మీద వర్కౌట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు యుద్ధం ఖచ్చితంగా అనివార్యంగా అత్యవసర పరిస్థితుల్లోనే లైట్లు, ఇతర విద్యుత్ ఉపకరణాలు ఆపేయడాన్ని మాత్రమే మనం బ్లాక్అవుట్గా పిలుస్తూ ఉన్నాం. మరోవైపు భారత్ చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్తో అయితే మాత్రం ఒక రకంగా పాకిస్తాన్ గజగజ వణుకుతోంది. ఈ క్రమంలో భారత్పై ఎలాగైనా కక్ష తీర్చుకోవాలనే ఉద్దేశంతో సరిహద్దు ప్రాంతాల్లో కాల్పులు, డ్రోన్లతో దాడులకు తెగబడుతోంది పాకిస్తాన్. దీంతో పాక్కు మరింత గట్టిగా బుద్ధి చెప్పేందుకు ఇండియన్ ఆర్మీ ఒక రకంగా స్పీడ్ పెంచిందని చెప్పుకోవాలి. అందుకనే పాకిస్తాన్లో చాలా ప్రాంతాల్లో మిసైళ్ల వర్షం కురిపిస్తోంది భారత్. గత రాత్రి నుంచి పాకిస్తాన్లో వివిధ నగరాలపై దాడులు చేసింది. దీంతో పాకిస్తాన్ ఒక్కసారిగా ఉక్కిరిబిక్కిరైంది. ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. వాళ్ళ ఎయిర్ స్పేస్ను కూడా పాకిస్తాన్ మూసేసుకుంది. తప్పు మీద తప్పులు చేస్తున్నటువంటి పాకిస్తాన్కు భారత్ మరింత గట్టిగా బుద్ధి చెప్పేందుకు సిద్ధమవుతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. దీంతో పాకిస్తాన్ ప్రతీకార దాడులకు కూడా దిగుతోంది. భారత్లోని ఉత్తర పశ్చిమ ప్రాంతాల లక్ష్యం చేసుకొని డ్రోన్ దాడులకు తెగబడుతోంది. ఇందుకోసం దాదాపుగా సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల డ్రోన్లను ప్రయోగిస్తోంది భారత్. ప్రతిరోజు సాయంత్రం ఆరు ఏడు కాగానే చీకటి పడగానే డ్రోన్లను ప్రయోగిస్తోంది. విమానాశ్రయాలు, వైమానిక స్థావరాలే సహా కీలకమైనటువంటి స్థావరాలపైనే దాడి చేసేందుకు పెద్ద ఎత్తున పాకిస్తాన్ ప్రయత్నం చేస్తోంది.